పండించిన ధాన్యాన్ని అమ్మడానికి రైతన్న తంటాలు పడుతున్నాడు. వరి ధాన్యంలో తేమ పెరిగిందని మార్కెట్ యార్డ్లో కొనుగోళ్లు జరగకపోవడంతో దిగాలు పడిపోతున్నాడు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వరి రైతుల వ్యధపై స్పెషల్ రిపోర్ట్ ఇది.
మొన్నటి వరకు కురిసిన భారీ వర్షాలతో వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఇప్పుడు పెరిగిన చలి, ఉదయం మంచు కురుస్తూ ఉండడం వరి ధాన్యానికి ప్రతికూలంగా మారింది. ధాన్యంలో నిర్ణీత పరిమితిని మించి తేమ పెరగడంతో మార్కెట్లలో కొనుగోళ్లు నిలిపివేస్తున్నారు. ధాన్యాన్ని మార్కెట్ యార్డ్లో ఐకేపీ కేంద్రాలకు తీసుకొచ్చిన రైతులు తేమ పరిమితికి మించి ఉండటంతో రోజుల తరబడి ధాన్యంతో అక్కడే పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల పాటు ధాన్యాన్ని ఆరబెట్టినా తేమ నిర్ణీత శాతానికి తగ్గడం లేదని రైతులు చెప్తున్నారు.
మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడు చలి ప్రభావం వరిధాన్యం పైన స్పష్టంగా కనబడుతుంది. ఖచ్చితంగా 17% లోపు తేమ శాతం ఉంటేనే కొనుగోలు చేస్తామని అధికారులు చెబుతున్నారు. మారిన వాతావరణం కారణంగా తేమ శాతం రావడం చాలా కష్టంగా ఉంది. ఉదయమంతా వరిధాన్యాన్ని ఆరబెడుతున్నారు, సాయంత్రం కుప్పబోస్తున్నారు. కానీ ఈ వారం రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగిపోయింది. ఉదయం పూట కూడా మంచు కురుస్తుంది. దీంతో మళ్ళీ యథావిధిగా తేమ శాతం వస్తుంది. 15 రోజుల క్రితము భారీ వర్షాల కారణంగా ఇబ్బంది పడితే ఇప్పుడు చలి కారణంగా, మంచు కారణంగా తేమ శాతం మాత్రం పెరిగిపోతుంది. ఖచ్చితంగా 17% తేమ శాతం ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. అంతేకాకుండా చాలా వరకు భారీ వర్షాల కారణంగా వరి పంటకు తీవ్రమైన నష్టం వాటిల్లింది. ఇప్పుడు చేతికొచ్చిన కొంత వరి ధాన్యాన్ని అమ్ముకుందామంటే తేమ శాతంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
పదనొస్తుంది, వానకు పోతున్నాయి. ఇప్పుడు వర్షం లేదు లేదు. మళ్ళీ కొంచెం వర్షం అంటే తిప్పలేదు.
కాదు, మొన్న వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఎందుకంటే బాగా చలి పెడుతుంది కదా, మీరు రాత్రి కుప్ప పోస్తున్నారు, మళ్ళీ తెల్లారి ఆరబెడుతున్నారు. కొద్దిగా ఈ చలితో కూడా తేమ శాతం మంచు కురుస్తుంది కదా, ఎట్లా ఉంటుంది వరి ధాన్యం పరిస్థితి?
పదనొస్తుంది, మళ్ళీ ఎండకు ఎండుతుంది, అంతే. వాన కొడితే మాత్రం ఘోరం అవుతుంది.
ఇప్పుడు ఈ మంచు కూడా కొద్దిగా తేమ శాతం ఎక్కువ వస్తుంది.
తేమ వస్తుంది ఎక్కువ. మళ్ళీ నేర్పమంటారు, నేర్పినాక ఎండినాక పోసుకోమంటారు. మ్యాచ్ 4 రోజులు అవుతుంది.
ఖచ్చితంగా 17% ఉండాల్సిందేనా,
15, 16 ఉండాలట,
లేకపోతే కొంటలేరు.
కల్లాల్లో ధాన్యం తేమ 17% వరకు ఉండాలి. తేమ శాతం నిర్ణీత పరిమితిలోపు ఉన్నా ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదని రైతులు అంటున్నారు. ఇప్పటికే అకాల వర్షాలతో పంటను కోల్పోయిన రైతులు వచ్చిన అరకొర దిగుబడిని అమ్ముకోవడానికి తిప్పలు పడుతున్నారు.
పొలాలు మొత్తమే కోతకు వచ్చిన పొలాలు అన్నీ పడ్డాయి. మొత్తం కోస్తే మొత్తం బురదలో పోయి గిన్నె వెళ్తున్నాయి అడ్లు. ఇబ్బంది అవుతుంది. ఇగో ఇవి ఎండుతలేవు, ఏం లేదు. 4-5 సార్లు మర్ర పోసినా కానీ అవి మళ్ళీ మంచుకు మళ్ళీ అది అవుతున్నాయి పదన.
మనసు గురించి ఎండుతలేవు వాట్లు, తేమ ఎక్కువ ఉండి ఎండుతలేవు. మనసు బాగా గుర్తుంది. కవర్లు కప్పితే ఇంకా పచ్చిగా బాగా అవుతుంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 11.75 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. దిగుబడి 21 లక్షల టన్నులు వస్తుందని అంచనా వేశారు.
ఇదే అదనుగా ప్రైవేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వం గ్రేడే ధాన్యానికి 2320, కామన్ రకానికి 2300 మద్దతు ధర ప్రకటించారు. అయితే ప్రైవేట్ వ్యాపారులు పొలాల దగ్గరికి వచ్చి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే తక్కువ ధర ఇచ్చి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. రైతులు ఐకేపీ కేంద్రాల్లో పడిగాపులు పడే పరిస్థితి కన్నా ఇదే నయం అనుకుంటున్నారు. వ్యాపారులు ఇచ్చిందే చాలని భావిస్తూ ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. మంచు కారణంగా తేమ శాతం పెరుగుతోందని రైతులు అంటున్నారు. ఉదయం పూట ఆరబెట్టడం, సాయంత్రం కుప్పపోస్తూ మార్కెట్ యార్డుల దగ్గర పడిగాపులు పడుతున్నారు రైతులు. తేమ శాతంతో సంబంధం లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఒక 50 కిలోల బ్యాగ్ 2 కిలోల కూడా తరుగు తీస్తున్నారు. దీంతో రైతులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. తేమ శాతంతో సంబంధం లేకుండానే వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.